Repe somavaram. రేపు కేవలం ఒకే ఒక్క thamalapakutho ఈ చిన్న పరిహారం చేయండి చాలు, మీ దరిద్రం ఖచ్చితంగా క్షణాలలో తొలగిపోతుంది. రేపు శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని చాలా సులువుగా పొందుతారు. somavaram రోజు thamalapakutho ఈ పరిహారం చేయటం వల్ల సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి. అయితే somavaram అంటే శివపార్వతులకి చాలా ఇష్టం. భరించలేని కష్టాల్లో ఉన్నవారు కావచ్చు, కోట్ల అప్పుల సమస్యతో చికాకు పడుతున్నవారైనా సరే అవన్నీ కూడా తొలగించుకొని శివపార్వతుల అనుగ్రహంతో సకల సంపదలతో ఆనందంగా జీవిస్తారు. ప్రతి మనిషి కూడా జీవితంలో ఏది సాధించలేము అనే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సహజంగా ప్రతి ఒక్కరిలోనూ ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అంటూ ఉంటుంది. ఆ టాలెంట్ అనేది చాలామందికి ఎంతో ఉంటుంది, కానీ దానిని సరి అయిన విధంగా సరి అయిన సమయంలో బయటికి తీసుకురారు. అలా కావడానికి ఖచ్చితంగా దరిద్రమే కారణం. మన వెంటే దరిద్రం ఉన్నప్పుడు మనం ఏది చేసినా అది కలిసి రాదు. పాపాలు మనల్ని చుట్టుముట్టాడుతూ ఉంటాయి. చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, అసలు తెలిసి తెలిసి నేను ఏ పాపము చేయలేదు, కానీ నాకే ఎందుకు ఇంతటి కష్టాలు అని తమలో తామే కుమిలిపోతూ కృంగి కృషించిపోతూ ఉంటారు. అసలు నిజానికి దైవం ఒక పరీక్షను పెడుతుంది. అంటే ఎవరైనా సరే ఒక శిల్పాన్ని చెక్కుతూ ఉంటే ఎంత చెక్కితే అంత అందమైన శిల్పం తయారవుతుంది అని అంటూ ఉంటారు. అలానే ప్రతి మనిషి జీవితంలో ఎంత ఎక్కువ కష్టాలు వస్తాయో ఆ కష్టాలకు తల వంచకుండా ఆ కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగుతారో అంత అందమైన జీవితం ఖచ్చితంగా ఉంటుంది. వెళ్ళేదారిలో ఎన్ని ముళ్ళుంటే, ఎన్ని ఆటంకాలు ఉంటే వాటన్నింటినీ తొలగించుకొని ముందుకు వెళితే అంత మంచి అద్భుత జీవితం మీ సొంతం అవుతుంది. అలా వెళ్ళగలిగే ధైర్యం కూడా మనకు కావాలి. ధైర్యలక్ష్మి అని కూడా అంటూ ఉంటాము. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం డబ్బులోనే కాదు, ధైర్యంలో కూడా ఉండాలి. అంటే ధైర్యం అనేది మనకుంటే మనం ఒక క్రమబద్ధంగా క్రమశిక్షణ విధంగా ముందుకు సాగిపోతే మనకు ఖచ్చితంగా మంచి విజయం అనేది కలుగుతుంది. అలా విజయం అనేది కలగాలి అంటే రేపు somavaram రోజు ఒకే ఒక్క thamalapakutho ఇలా చేయండి. ప్రతి మనిషి జీవితంలో విజయం కోసమే ఎదురు చూస్తారు. ఆ విజయం అనేది మనల్ని ఎప్పుడెప్పుడు వెతుక్కుంటూ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కొన్నిసార్లు విజయానికి మనం ఎదురెళితే మరికొన్నిసార్లు విజయమే మనకు ఎదురు వస్తుంది. విజయానికి మనం ఎదురు వెళ్ళినా, విజయం మనకు ఎదురు వచ్చినా అందులో విజయాన్ని అంటే సాధించి తట్టుకొని ధైర్యంగా నిలబడి గొప్ప స్థాయిలోకి ఎదిగే అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి స్థాయిలోకి ఎదుగుతున్నాము, ఎదగాలి. ఎదిగినాము అంటే కారణం దైవశక్తి. దైవశక్తి ఉన్నప్పుడే ఆ విజయం అనేది అసలైన సంపూర్ణమైనటువంటి విజయానికి దారి తీస్తుంది. మరి అలా దైవశక్తి అనేది మనకు అవసరం. ఆ దైవశక్తి అనేది మనకు వస్తే గనక మనం ఏదైనా జీవితంలో సాధించగలుగుతాము. అలానే ఎవరికైతే ఎక్కువ కష్టాలు ఉంటాయో వారు ఏ తప్పు చేయకపోయినా, ఎలాంటి అంటే తప్పుడు పని చేయకపోయినా, వారి దారిలో వారు నీతి నిజాయితీతో వెళుతున్నప్పటికీ కష్టాలు ఎదురవుతే అలాంటి వారి కష్టాలు ఎక్కువ రోజులు ఉండవు అని గుర్తుంచుకోవాలి. ఎప్పటికైనా ఆ కష్టాలు తొలగిపోయి అందమైన అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది అని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలానే పరమశివుణ్ణి పూజించిన వారికి ఎప్పుడూ కూడా కష్టం అనేది రాదు. ఒకవేళ కష్టాలు వచ్చినా అవి కేవలం పరీక్షలు మాత్రమే అనుకోవాలి. ఎవరైతే ఆ పరీక్షల్లో విజయం సాధించి నిలబడతారో వారికి అద్భుతమైన జీవితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఏ కష్టానికి కూడా తలదించి సైడ్ అయిపోకూడదు. కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోవాలి. అయితే ప్రతి మనిషి జీవితంలో పడే కష్టాలు, బాధలు అన్నీ కూడా చాలా సహజం. అయితే కొంతమంది జీవితంలో కష్ట నష్టాలు వచ్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. మరికొంతమంది జీవితంలో మాత్రం కష్టం అనేది వచ్చి జీవితంలో నుండి అసలు వెళ్ళనే వెళ్ళదు. ఆ జీవితంలో కష్టాలు అలానే ఉంటాయి. కష్టాలు అనేవి ఎప్పుడు కూడా మనిషిని చాలా రకాలుగా నలిపివేస్తూ ఉంటాయి. జీవితంలో ఇక ఒక వ్యక్తిని మానసికంగా, శారీరకంగా కూడా బలహీనం చేసేవి కష్టాలు, బాధలు. అంతేకాదు, చెయ్యని తప్పుకి మనం నిందలు, శిక్షలు అనుభవించటం ఇది ఒక మనిషిని చాలా బాధ పెడుతూ ఉంటుంది. శారీరకంగా, మానసికంగా కూడా వారిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మనం కూడా ఇక ఆ కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో విజయం ఖచ్చితంగా సాధించాలి అనుకుంటే మాత్రం తప్పకుండా రేపు ఒక thamalapakutho ఇలా చేయండి. అయితే పరమశివుని అనుగ్రహం పొందటం చాలా సులువు. పరమశివుడు అడగగానే వరాలను ఇస్తాడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటాము. ఆ బోలాశంకరునికి ఇష్టమైనటువంటి పనులు చేస్తే, నీతి, న్యాయం, ధర్మం మార్గంలో నడిస్తే అలాంటి భక్తులను ఎప్పుడూ కూడా కష్టపెట్టడు. ఏదో ఒక దారిని తెరిపించి వారి జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు పరమశివుడు. అయితే పరమశివునికి ఇష్టమైనటువంటిది తమలపాకు. ఎందుకంటే గౌరీదేవి, అలానే లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు కూడా తమలపాకులో ఉంటారు. ఈ ముగ్గురు యొక్క ప్రతిరూపమే తమలపాకు. అందుకే మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైనా పూజలు, పరిహారాలు, వ్రతాలు చేసే సమయంలో అక్కడ ఖచ్చితంగా తమలపాకును ఏర్పాటు చేస్తూ ఉంటాము. పూజ పూర్తయ్యాక ముత్తైదువులకి కూడా తమలపాకు తాంబూలంలో పెట్టి ఇస్తూ ఉంటాము. ఇలా తమలపాకు చాలా మోక్షం. అంతేకాదు, కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా తమలపాకులు నైవేద్యాన్ని పెడుతూ ఉంటాము.
తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల అదృష్టం, శ్రేయస్సు, సంపద కలుగుతుంది. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వంటివి రావు. తమలపాకు అనేది చాలా ఆరోగ్య గుణాలతో కలిగి ఉంటుంది, ఔషధ గుణాలతో కలిగి ఉంటుంది తమలపాకు. అందుకే తమలపాకు ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. తమలపాకుని ఇంట్లో పెంచుకుంటే తమలపాకు చెట్టు అనేది ఎంత బాగా ఎదిగితే ఇంట్లో అంత బాగా సిరి సంపదలు కలుగుతాయి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే భరించలేని అప్పుల సమస్యతో ఉన్నవారు కూడా ఈ యొక్క పరిహారం చేయవచ్చు. రేపు సోమవారం రోజు మంచి తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకు పైన ఓం నమః శివాయ అని రాయండి గంధంతో. అలా రాసేసి ఆ ఆకుని ఒక స్టీలు లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టి ఆ ఆకుని పరమశివుని ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టేసి మీ యొక్క సమస్యలు, బాధలు చెప్పుకోండి. అసలు శివుడికి పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అని. మనం కేవలం ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా నిర్మలమైన మనస్సుతో ఓం నమః శివాయ అంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఆ పరమశివుడు మన యొక్క కష్టాలను, బాధలను ఖచ్చితంగా తొలగిస్తాడు. శివుని అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు పరమశివుని అనుగ్రహానికి పాత్రులం అవుతాము. ఇక ఆ విధంగా మనం thamalapakutho ఇలా చేస్తే ఖచ్చితంగా మన సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోయి సమస్త పాపాల నుండి బయటపడతాము. మరి పరమశివుని అనుగ్రహం అనేది కలగాలి అంటే మనం తమలపాకుని ఈ విధంగా ఓం నమః శివాయ అని గంధంతో తమలపాకుపై రాసి ఆ తరువాత ఆ తమలపాకుని స్టీల్ ప్లేట్లో కానీ, ఇత్తడి ప్లేట్లో కానీ, రాగి ప్లేట్లో కానీ పెట్టి శివుడి ఫోటో ముందు కానీ, విగ్రహం ముందు కానీ పెట్టాలి. ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అయితే రేపు ఈ పరిహారం చేసేదానికన్నా ముందు శివలింగానికి అభిషేకం చేయండి. శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. అలా పూజించి అభిషేకం చేస్తే మీ యొక్క కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. పాపాల నుండి విముక్తిని పొందుతారు. శివుడు అభిషేక ప్రియుడు. శివుణ్ణి ఎంత అభిషేకం అంటే ఎన్ని వారాలు అభిషేకిస్తే అంత మంచి ఫలితాలు చూస్తారు. అన్ని మంచి మంచి ఫలితాలు కలుగుతాయి. భరించలేని తీవ్రమైన అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉన్నా సరే మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే 11 వారాలు కానీ లేదా 21 సోమవారాలు కానీ సంకల్పం చెప్పుకొని అలా 21 సోమవారాలు కానీ 11 సోమవారాలు కానీ క్రమం తప్పకుండా నిత్యం భక్తి శ్రద్ధతో, అంటే ప్రతి సోమవారం భక్తి శ్రద్ధతో ఉదయాన్నే, ముఖ్యంగా సూర్యోదయానికంటే ముందే అభిషేకం చేసి ఒక దీపాన్ని వెలిగించాలి. పిండి దీపమైనా మట్టి ప్రమిద దీపమైనా వెలిగించి అలానే ఒక బిల్వదళాన్ని, ఒక నీలిరంగు పుష్పాన్ని సమర్పిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా ఆ నీలకంఠుడి యొక్క అనుగ్రహానికి పాత్రులం అవుతాము. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజు thamalapakutho ఏం చేయాలి అని. మరి ఆ తరువాత అంటే సోమవారం అయిన తర్వాత మంగళవారం రోజు తమలపాకుని ఏం చేయాలి అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. అయితే అలా రాసి ఆ తర్వాత మరుసటి రోజు మంగళవారం రోజు ఆ తమలపాకుని తీసి పారే నీటిలో వెయ్యండి. మాకు పారే నీరు అందుబాటులో లేదండి, ఇప్పుడు ఏం చేయాలి అంటే గనక దానిని ఒక బకెట్ నీళ్ళని తీసుకొని ఆ నీటిలో తమలపాకుని వేయండి. అలా వేసేసి ఆ తమలపాకుపై ఉన్న గంధం మొత్తం చెదిరిపోయి ఆ నీటిలో కలిసిపోయాక ఆ ఆకు ఆ నీరుని కలిపి ఏవైనా పూల మొక్కలకు పొయ్యండి. ఇలా చేస్తే మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పోయడానికి ప్రయత్నించండి. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజు thamalapakutho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.